గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే, ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శ్రీ మనోహర్ రెడ్డి గారు, మన పార్లమెంట్ సభ్యులు మిత్రులు వెంకటేష్ గారు, భాను ప్రసాదరావు ఎమ్మెల్సీ మరియు చీఫ్ విప్ గారు, కోరుకంటి చందర్ ఎమ్మెల్యే గారు, రవీందర్ సింగ్ గారు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ గారు, సత్యనారాయణ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమ వ్యవస్థాపక నాయకులు, రామ్మూర్తి గారు, కోలేటి దామోదర్ చైర్మన్ గారు, నారదాసు లక్ష్మణరావు గారు ఎక్స్ఎమ్మెల్సీ గారు, వేదికను అలంకరించినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, peddapalli నియోజకవర్గం నలుమూలల నుంచి విశేషంగా తరలివచ్చినటువంటి అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ నా నమస్కారం. ఒక చిన్న తంటా ఉండే హెలికాప్టర్లో పోదాం అనుకున్నా కానీ పంపించేసిన దాన్నిగా. మీరు ఇంతమంది ఉన్నారు కాబట్టి నేను ఆదర బాదర మాట్లాడిపోతే బాగుండదని నాలుగు విషయాలు మంచిగా మాట్లాడుకుందామని దాన్ని ఎల్లగొట్టేసినాం. ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు. ఇక నేను మీ అందరిని ఒక మాట కోరుతా ఉన్నా. మన దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ ఉంది. మీరు మంచిగా వినాలి నాలుగు మాటలు దయచేసి, నినాదాల తర్వాత చెప్పుకుందాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉండాల్సినంత పరిణతి మన దేశ రాజకీయాలలో లేదు. ఏ ఏ దేశాలలో అయితే మంచి పరిణతి వచ్చిందో ఆ దేశాలు బాగా ముందుకు దూసుకొని పోతూ ఉన్నాయి. అందుకే మన దగ్గర ఎలక్షన్ వస్తే సీన్ చాలా తమాషాగా ఉంటుంది. లొల్లి, గడబడ, అబద్ధాలు, అభాండాలు మోపడాలు, డబ్బుల కట్టలు తేవడాలు, ఇవన్నీ కూడా అడ్డగోలు జమాబందీ జరుగుతూ ఉంటాయి. మనం కూడా ఎందుకో ఎలక్షన్ రాగానే ఆగమాగం అడివడివి అయిపోతాం. ఏం కారణమో తెలియదు. అట్లా కావద్దు. మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్న రెండే రెండు విషయాలు. ఎన్నికలలో ఓటు ఆషామాషిగా వేయవద్దు, ఎట్టి పరిస్థితుల్లో వేయవద్దు. కారణం ఏంటంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల దగ్గర ఉండే ఒకటే ఒక వజ్రాయుధం మీ చేతిలో ఉన్నటువంటి మీ ఓటు. మీ ఓటు వచ్చే 5 ఏళ్ల కోసం మీ తలరాతను రాస్తుంది, ఈ రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కాబట్టి దయచేసి నేను చెప్పే 4 మాటలు మీ గ్రామాలకు పోయిన తర్వాత, టౌన్లో మీ బస్తీలకు పోయిన తర్వాత మీరు చర్చించాలి. 10 మందిని పోగేసి అని మనవి చేస్తా ఉన్నా. చర్చ చేయండి, నిజానిజాలు నిగ్గు తేల్చండి. మంచి ఏది ఉంటుందో ఆ వైపు ఓటేస్తే ప్రజలు గెలిచినట్టయితుంది, నాయకులు గెలిచుడు కాదు. ఇంకొక విషయం కూడా మీ దృష్టిలో చెప్పాలి నేను. ఎలక్షన్ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? పార్టీకో మనిషి నిలబడతాడు, ఇద్దరిద్దరైతే నిలబడరు. ఈచ్ పార్టీకో మనిషి. మనకు బీఆర్ఎస్ తరఫున పెద్దలు మనోహర్ రెడ్డి గారు ఉన్నారు. సరే సరే చాలు కదా. సరే, కాంగ్రెస్ తరఫున ఎవరో ఒక ఆయన ఉంటాడు, బీజేపీ కూడా ఒక ఆయన ఉంటాడు, ఇంకెవడన్నా ఉంటే ఒకడో ఇద్దరు ఇండిపెండెంట్ కూడా ఉంటారు. ఈ అభ్యర్థులది ఏమైందంటే వీళ్ళు గెలుస్తారు, వీళ్ళ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడుతుంది. పైన వీళ్ళ వెనకాల పార్టీలు ఉంటాయి. మీతో నేను కోరేది ఏంటంటే, ఏ పార్టీ యొక్క చరిత్ర ఏంది, వాళ్ళ నడవడిక ఏంది, ఆ పార్టీకి అధికారం ఇస్తే ఏం చేసిండ్రు, ఏం చేస్తారు, అది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అని ప్రజలు ఆలోచించడమే నేను చెప్పినటువంటి ప్రజాస్వామ్య పరిణతి. అట్లా ఆలోచించకుండా ఏదో తమాషా తమాషాగా మా చిన్న ఆయన చెప్పిండు, మా బామ్మర్ది చెప్పిండు అని ఓటేస్తే ఆగమాగమవుతుంది. 5 ఏళ్ళ భవిష్యత్తును మన చేతులతో మనమే ఖరాబ్ చేస్తున్నట్టు అవుతుంది. కాబట్టి దయచేసి పరిణతి ప్రదర్శించి, అమ్మ కూర్చోండి అమ్మ, 2 నిమిషాలు కూర్చోండి, డిస్టర్బ్ చేయకండి. మీరు ఎవరో ఇద్దరు లేతే మొత్తాన్ని కూర్చోండి. మంచి ఆలోచనతో చేస్తే ఎన్నికల్లో వ్యక్తులు నాయకులు గెలవడం కాదు, ప్రజలు గెలవడం అనేది ప్రారంభమవుతుంది. అది చాలా ముఖ్యం, అది జరగాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ ఎందుకు పుట్టిందో మీకు తెలుసు. ఎందుకే సీటు సర్కస్ అయిదేమన్నా? నేను ఇంత మంచి మాట చెప్తా ఉంటే దానికి అడ్డం పడన్నావా? నాకు అర్థం కాదు. నినాదాలు సీటీలంతా సభ అయిపోయిన తర్వాత చెప్పుకుందాం. బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్రం సాధించడం కోసం. ఆ విషయం మీకు తెలుసు. ఉద్యమ సందర్భంలో మిత్రులు సత్యనారాయణ రెడ్డి గారు, ఇంకా చాలామంది మిత్రులు కలిసి ఎన్నోసార్లు నేను peddapalliకి వచ్చినాను. ఆ నేషనల్ హైవే వెంబడి పెద్ద జెండా కట్టించి ఆ రోజు జెండాలు కూడా ఎగరేసినాం మనం ఇక్కడ.
ఎన్నో ఎలక్షన్ కూడా గెలిచినాం స్థానిక సంస్థలు. ఆ సందర్భంలో నేను చెప్పినాను, పుట్టిందే ప్రజల కోసం, పుట్టిందే తెలంగాణ రాష్ట్రం సాధించడం కోసం ఆ రాష్ట్రం వచ్చింది. 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉంది. అంతకుముందు 50 ఏండ్లు కాంగ్రెస్ గవర్నమెంట్ నడిచింది. మరి ఏ గవర్నమెంట్, ఏ పార్టీ యొక్క విధానం ఏంది? వాళ్ళు రైతుల గురించి ఏం ఆలోచిస్తారు, పేద ప్రజల గురించి ఏం ఆలోచిస్తారు, ఇతర వర్గాల గురించి ఏం ఆలోచిస్తారు, వాళ్ళ వైఖరి ఎట్లున్నది, వాళ్ళ నడవడి ఎట్లున్నది, అది చూసి మీరు నిర్ణయం చేస్తే నిజమైనటువంటి ఫలితం వస్తుంది, లాభం జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నా. అసలు ఉన్న తెలంగాణను ఊడగొట్టిన చరిత్ర ఏ పార్టీది? 56 సంవత్సరం దాకా తెలంగాణ ఉండే, ఇండిపెండెంట్ స్టేటే ఉండే. ఈ తెలంగాణను తీసేసి తెలంగాణ ఇష్టానికి వ్యతిరేకంగా బలవంతంగా ఆంధ్రలో కలిపింది ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీ. 58 ఏండ్లు మనం గొడగొడ ఏడిసినాం, ఇబ్బందులు పడ్డాం. చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు, కరువు ప్రాంతాల రైతులు వలసలు పోయినరు, బతకపోయినరు, ఉరేసుకొని చచ్చిపోయినరు, ఇసం దాకి చచ్చిపోయినరు. ఆ కరెంటు రాక పొద్దాక సగం, తెలందాక సగం షాట్లు కొట్టి చచ్చిపోవడం, పాములు గారు చచ్చిపోవడం, అనేకమైనటువంటి బాధలు అనుభవించినాం. నీళ్ళ కోసం కూడా ఏడిచినాం. పెద్దపల్లిలో కూడా మంచినీళ్ళ కోసం 2-3 బాయిలు ఉంటుండే వెనకట, అంతకుమించి ఏమి లేకుండే. ఇవన్నీ పరిస్థితుల కారణం ఎవరు? దయచేసి మీరు నిర్ణయం చేయాలి, ఆలోచన చేయాలి. 50 ఏళ్ళ కాంగ్రెస్ ఏనాడు కూడా ప్రజల మౌలిక విషయాలు ఆలోచించలే, మన తెలంగాణ బాధ అర్థం చేసుకోలే. ఒక్కొక్క రోజు ఏడుగురు ఏడుగురు చేనేత కార్మికులు చచ్చిపోయేది. మేము పోయి ఏడిసినాం అక్కడ భూదాన్ పోచంపల్లిలో, దుబ్బాకలో, సిరిసిల్లలో చాలా చోట్ల ఆత్మహత్యలు చేసుకున్నారు చేనేత కార్మికులు. వాళ్ళని పట్టించుకోలే, కనీసం బతికిచ్చే ఉపాయం చేయలే. నేను పోయి దండం పెట్టి చెప్పిన సిరిసిల్ల కాడ, చచ్చిపోకుండా ఒక 2 ఏళ్ళు బతుకుని తెలంగాణ వస్తే మిమ్మల్ని కాపాడుకుంటామని నేను కళ్ళలో నీళ్ళు తీసుకొని చెప్పిన. అంత దారుణమైన పరిస్థితులు ఉండే. దానికి కారణం ఎవరు? తెలంగాణ ఇప్పుడు 10 ఏళ్ళ ప్రశాంతంగా ఉన్నది. ఈ 100 ఏళ్ళలో ఈ 10 ఏళ్ళే ప్రశాంతంగా ఉన్నది. కర్ఫ్యూ లేదు, కటకం లేదు, పంచాయతీ లేదు, లొలి లేదు, మంచిగా ఉన్నది, అందరం కలిసిమెలిసి బతుకుతున్నాం. అదే కాంగ్రెస్ ఉన్నప్పుడు తెల్లారితే కర్ఫ్యూ, మత కలోలాలు, ఎవరు పెట్టినవన్నీ, ఆ పంచాయతీలన్నీ. దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఓటు అనేది చాలా ఇంపార్టెంట్, పాలిటిక్స్ కూడా చాలా ఇంపార్టెంట్. రాయేందో రత్నమేందో మీరు గుర్తుపట్టాలి, అప్పుడే న్యాయం జరుగుతుంది. పార్టీల వైఖరి చాలా ముఖ్యం. మనోహర్ రెడ్డి గారు అనుకున్న పార్టీ సంగతి ఏంది, కాంగ్రెస్ అని అనుకున్న పార్టీ సంగతి ఏంది, బీజేపీ పార్టీ సంగతి ఏంది? దయచేసి మీరు నిర్ణయిస్తేనే మనకు మేలు జరుగుతుంది, లాభం జరుగుతుంది.
మనోహర్ రెడ్డి గారు మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఒక విద్యావేత్తగా ఉన్నటువంటి వాడు, అభ్యసించి వచ్చినాడు, ఎమ్మెల్యే అయినాడు, నిస్వార్థంగా పనిచేస్తాడు తప్ప ఆయన వ్యక్తిగత స్వార్థం లేదు. ఈ 10 ఏళ్లలో ఆయన ఎమ్మెల్యే ఉండే టైంలో ఒక్కనాడు ఒక్కరోజు కూడా సార్ ఇది నా వ్యక్తిగతమైన పని అని చెప్పి నన్ను అడగలే. నేను మీకు హానెస్ట్గా చెప్తా ఉన్నా, పెద్దపల్లి నియోజకవర్గ పనులు మా ఆయకట్టుకు నీళ్ళు వత్తలేవు, మీద మోటార్లు పెడతారు, మాకు నీళ్ళు చక్కగా వత్తలేవు, ఇంకేదైనా చేయాలి, ఓదెల శ్రీరాంపూర్కు నీళ్ళు పోవాలి, టైలెండ్కు నీళ్ళు పోవాలి, ఇవే అడిగిండు తప్ప ఆయకట్టు గురించి, రైతుల గురించి, దాని గురించి చేసిండు తప్ప వేరే చేయలే. నేను హరితహారం అని ప్రోగ్రాం పెడితే నాకు బాగా గుర్తున్నది, 10 ఏళ్ళ కిందనే ఆయన సొంతంగా 30-40 లక్షలు ఖర్చు పెట్టి చెట్లు తెచ్చి ఊరూరికి పంచిండు, ప్రతి ఊరికి పంచిండు. అవి గవర్నమెంట్ డబ్బులు కావు, ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చి ప్రతి ఊరికి కూడా చెట్లు పంపిణీ చేసిండు ఆయన. ఎంతసేపు నా ఊరు, నా తాలూకా, నేను ఎమ్మెల్యే అయినా కాబట్టి బాగుపడాలని ఆలోచిస్తాడు తప్ప వేరే రకంగా ఆలోచించడు కాదు. ఆయనకు డ్రామాలు వేసుడు, నాటకాలు వేసుడు రాదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, అరమరికలు లేకుండా నిజాయితీగా ఉంటాడు తప్ప ఏదో డ్రామా కోసం, పనుల కోసం దొంగ ధర్నాలు చేసుడు, దొంగ దీక్షలు చేసుడు ఇవన్నీ ఆయనకు రావు, మిరమెచ్చకాలు రావు. సాదా సీదాగా మీ మధ్య ఉండే వ్యక్తి, మీకోసం పనిచేసే వ్యక్తి. ఇంకో 2-3 విషయాలున్నాయి. తెలంగాణ వచ్చింది, చాలా ఘోరమైన పరిస్థితి ఉండే. ఆయకట్టు ప్రాంత రైతులకు కూడా మీకు కూడా చక్కగా నీళ్లు రాకపోవు, అక్కడ కూడా ఇబ్బందులు ఉండే, చాలా బాధ ఉండే. మేము ఒక నిర్ణయం తీసుకున్నాం, ఖచ్చితంగా వ్యవసాయ స్థిరీకరణ జరగాలి. వ్యవసాయం అనేది ఇవాడు పోతాడు మన బాధ పోయింది. వ్యవసాయం స్థిరీకరించబడాలి, గ్రామాలు చల్లగా ఉండాలి అని ఒక నిర్ణయం తీసుకున్నాం. దాని ఫలితం ఏంది? మేము ఆషామాషిగా చేయలే, ఒక పద్ధతి ప్రకారం, పథకం ప్రకారం ఆ నిర్ణయం జరిగింది. నిర్ణయం ఏంది? అంతకుముందు మీకు నీళ్ళు వస్తే నీళ్లకు పన్ను ఉండేది, వాటర్ సెస్, నీటి తీరువ వసూలు చేసేది. దాని మీద కట్టి కట్టక బకాయిలు ఉండే ఒక 500-600 కోట్లు. మేము ఒక నిర్ణయం తీసుకున్నాం, రైతు నిలబెట్టాలి ఏం చేసైనా సరే ఆ నిర్ణయం తీసుకుంటే నీటి తీరువ బకాయిలు మాఫీ చేసినాం. ఇలా నీళ్ళ ట్యాక్స్ లేదు తెలంగాణ రాష్ట్రంలో, నీటి తీరువ వసూలు చేస్తలేరు. అట్లనే ఉచిత విద్యుత్తు 24 గంటల కరెంట్ ఇస్తా ఉన్నాం, అదొక నిర్ణయం ప్రకారం ఇస్తా ఉన్నాం, వట్టిగానే ఇస్తలేము. అట్లనే సమయానికి ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, చిన్నోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటాడని పంట పెరగాలి, రాష్ట్రం గౌరవం పెరగాలి, రైతుల జేబు నిండాలి, వాళ్ళ అప్పులు తీరాలని చెప్పి రైతు బంధు కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినాం. టంచనగా డబ్బులు వస్తూ ఉన్నాయి.
అదేవిధంగా ధాన్యం కూడా కొనాలి రైతుల దగ్గర, ధాన్యం కొంటా ఉన్నాం, కొంత ప్రభుత్వానికి నష్టం వచ్చినా ధాన్యం కొంటా ఉన్నాం. ఇవన్నీ కార్యక్రమాలు వాటికనే అలవోకగా చేసినవి కావు, మా ఎలక్షన్ మేనిఫెస్టోలో లేవు. ఇవన్నీ ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పలే. మీకు డబ్బులు వస్తున్నాయి, రైతు బంధు డబ్బులు వస్తాయి. ఎట్లా వస్తాయి? మీరు ఏ ఆఫీస్కి పోతలేరు, ఎవరికి దరఖాస్తు పెడతలేరు, ఎవరికి ఏ కారణం లంచం ఇస్తలేరు. మేము అక్కడ హైదరాబాద్లో డబ్బులు వేస్తే ఇక టింగు టింగుమని మీ సెల్ ఫోన్లు మోగుతూ ఉంటాయి. మీరు చూసుకొని బ్యాంకులో చూసుకుంటే మీకు డబ్బులు వచ్చేస్తున్నాయి. మీరు మందు బస్తాలకో, ట్రాక్టర్ దునకం కిరాయికో, పురుగుల మందులకో, ఇత్తనాలకో మీరు మంచిగా వాడుకుంటూ ఉన్నారు. దాని ద్వారా ఈరోజు 3 కోట్ల టన్నుల వడ్లు వండుతూ ఉన్నాయి తెలంగాణలో, 3 కోట్ల టన్నులు. ఇంకా కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయితే 4 కోట్ల టన్నులకు పోయి ఇండియాలో మనమే నంబర్ 1 కాబోతా ఉన్నాం. ఇవాళ నంబర్ 2 ఉన్నాం. ఇదంతా కూడా తెలంగాణ వచ్చిన తర్వాత ఈ 7-8 ఏళ్లలో, 9 ఏళ్లలో వ్యవసాయ రంగం సాధించినటువంటి అభివృద్ధి మీ కండ్ల ముందు ఉన్నది. మీరే రైతులే దాని కథానాయకులు. మేము అక్కడి నుంచి పంపించినా మీరే కథానాయకులు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది, కేసీఆర్కి బుద్ధి లేదు, ప్రజలు కట్టే అమూల్యమైన ట్యాక్సు రైతు బంధు రూపంలో దుబారా చేస్తాడు అని మాట్లాడుతుంది. రైతు బంధు దుబారానా? రైతు బంధు వేస్టా? ఉండన్న రైతు బంధు ఉండాలంటే వాళ్ళు జర చేయలేవాటాలు ఒకసారి జర కెమెరాలు దింపురా బాబా, దిక్కు దింపురు. స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి పట్టలేదా రైతు బంధు? ఉండాలి కదా రైతు బంధు. ఉండు కాదు, వచ్చేది మార్చి తర్వాత 12,000 అవుతుంది, పెరుక్కుంటే పెరుక్కుంటే 16,000 కాబోతా ఉంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కూడా గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా వ్యవసాయం జరగదు, జరుగుతలేదు ఎక్కడ కూడా. తప్పకుండా గవర్నమెంట్ సపోర్ట్ కావాలి. ఇవన్నీ నిర్ణయం చేసినాం. కరెంటు ఇప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ గారు అంటుండు, కరెంటు 24 గంటలు ఇచ్చి కూడా వేస్ట్ చేస్తుండు కేసీఆర్, 3 గంటలు ఇస్తే చాలు పారుతుంది అంటుండు. 3 గంటలకు పారుతుందా పొలం? ఎన్ని